Kumar నిన్న మొన్నటిదాకా ఈయన అభినవ అంబేద్కర్, మరో కాన్షీరాం, మరికొందరికైతే బహుజన జీవితాల్లో వెలుగులు నింపడానికి వచ్చిన దేవుడు. తెలుగు రాష్ట్రాలలో అనర్గళంగా మాట్లాడి అంబేద్కర్ను ఆకాశానికి ఎత్తితే చాలు, మరుసటి రోజు నుండి వాళ్ళు అభినవ అంబేద్కర్లు అయిపోతుంటారు. ఆర్ఎస్పితో మొదలుకొని వెంకయ్యనాయుడు వరకు అందరూ అభినవ అంబేద్కర్లే. ఇది ఇలా ఉండగా ఆయన లేదా ఆయన అనుచరులు నిత్యం ప్రజలను తమ వైపు ఆకర్షించుకోవడం కోసం ఉపయోగించే అస్త్రం ips ఉద్యోగానికి రాజీనామా చేశానని, నేను చేసిన ఈ త్యాగం ప్రజల కోసమని చెప్పడం మనం చూశాం. త్యాగానికి అర్థమేమిటి? తన అవసరాల కోసం వదులుకున్నదేదీ త్యాగం అనలేము. ప్రజల అవసరాల కోసం చేసినదేదైనా త్యాగంగా చెప్పుకోవచ్చు. కానీ praveen kumar చేసింది త్యాగమా లేదా వ్యక్తిగత ప్రయోజనమా అనేది ప్రజలే తేల్చాలి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత స్వరాష్ట్రంలో అనేక మంది దళితులపై తీవ్ర నిర్బంధాన్ని అమలు చేసిన కేసీఆర్ పాలనను ఇప్పుడు స్వర్ణయుగంగా RSP అభివర్ణించడం విడ్డూరంగా ఉన్నది. తెలంగాణ పునర్నిర్మాణంలో భాగమవుతున్నందుకు చాలా ఆనందంగా ఉందని RSP చెప్పడం చూస్తుంటే ముందుగానే కేసీఆర్ వేసిన ఉచ్చులో RSP ఉన్నట్లు అర్థమవుతుంది. నేను ఏ పార్టీలో ఉన్నా అమరుల ఆశయాలు, మహనీయులు కలలుగన్న సమాజం కోసం పనిచేస్తానని RSP చెప్పడం ప్రజలను వెర్రిపప్పలను చేయడమే అవుతుంది. praveen కుమార్పై ఉన్న ఆరోపణల్లో ప్రధానమైనది దళిత బహుజన బిడ్డలైన అనేక మంది నక్సలైట్లను బూటకపు ఎన్కౌంటర్లు చేసి చంపాడన్న ప్రశ్న నిత్యం praveen కుమార్ను వెంటాడుతూనే ఉన్నది. దీనికి సమాధానంగా బహుజనవాదం ముసుగులో కొంత కవర్ చేయగలిగాడు. కానీ నాకంటే ఎక్కువ మందిని చంపిన కేసీఆర్ను ఎందుకు అడగడం లేదని ఆవేదన చెందిన RSP ఇప్పుడు ఏమని సమాధానమిస్తాడు? మాన్యవర్ కాన్సీరాం ప్రవేశపెట్టిన బహుజన రాజ్యాధికార సిద్ధాంతాన్ని అర్థం చేసుకోవడం అంటే కొన్ని త్యాగాలకు సిద్ధపడి ఉండాలి. అగ్రకుల బ్రాహ్మణీయ మనువాదపు రాజకీయాలను కూలదోసి బహుజన రాజ్యాన్ని స్థాపించడం ఆషామాషి విషయం కాదు. త్యాగాల పేర్లు చెప్పుకొని ఫలితం కోసం ఎదురుచూసే వాళ్ళు అధిక సంఖ్యలో ఉన్నంతకాలం నిత్యం బహుజనవాదం ద్రోహానికి గురవుతూ ఉంటుంది. అన్నిటికీ మించి bsp పార్టీకి అధికారం చేజిక్కుతుందంటే చాలు, దళిత ద్రోహి అయిన బీజేపీతోనైనా జతకట్టే స్వభావం కాన్సీరాం కాలం నుండి ఉన్నది.